Hi J S friends and parents, welcome back to my channel. N I T Hamirpuram, Hamirpur Himachal ప్రదేశ్లో ఉంది. అహ్మ- అసలు ప్లేస్మెంట్లో అదరకొట్టిన హమీర్పూర్. ఆ, మరి ప్లేస్మెంట్ చూస్తే మరి లేటెస్ట్ ప్లేస్మెంట్స్ ఇవి ఆల్రెడీ ఇంతకుముందు వచ్చినట్టుంది. మరి ఇప్పుడు చూస్తున్నప్పుడు N I T Hamirpur students lands three point four crores వచ్చిందంట. ఆ, అసలు ఐఐటిలో కంటే మరి ప్యాకేజీలు మరి మన ఐఐటిలో చూస్తున్నాము, ఐఐటి రూర్కి టూ పాయింట్ ఎయిట్ వరకు అయితే మ్యాక్సిమం అయితే వచ్చేసింది. మరి అదేవిధంగా N I T Hamirpur students land three point four crores package sets new benchmark in campus placements. అసలు బెంచ్ మార్కు మరి ఐఐటి హమీర్పూర్లో అదరగొట్టింది. ఎందుకంటే స్టూడెంట్స్ అందరూ కూడా మరి ఐఐటి హమీర్పూర్ను కూడా మీ యొక్క లిస్ట్లో, బుక్ మార్క్ లిస్ట్లో పెట్టుకోండి. ప్రతి ఒక్క పేరెంట్ కూడా మా ఐఐటి హమీర్పూర్ కూడా మంచిది అనే విధంగా మనము ఈ ఫిల్టర్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు రేపు జోసా కౌన్సిలింగ్ చేస్తాం కదా, మరి ఐఐటి మరి ఎక్కడెక్కడ ప్లేస్మెంట్స్ ఉంటాయి అనేది విషయంగా ఐఐటి హమీర్పూర్, ఎన్ఐటి హమీర్పూర్ని కూడా ఒక లిస్ట్లో పెట్టుకోండి. In the moment that sending waves of pride across the campus, N I T Hamirpur just made history. Aryan Mittal studied from Electronics and Communication E C E student dual degree program has bagged a jaw dropping of three point four crores three point four crores pack annual package from the top international company. With this achievement, Aryan has not just uh, made headlines, is placed N I T Hamirpur firmly on the map among the India elite technical institutions. ఇదమ్మ స్టూడెంట్స్. మరి ఈ స్టూడెంట్స్కి ఈసీఈ డ్యూయల్ డిగ్రీ చేస్తారంటే ఈ స్టూడెంట్ కాబట్టి మరి త్రీ పాయింట్ ఫోర్ ప్యాకేజ్ రావటం అయితే జరిగింది. Twenty twenty five placement season proving the ఇది ట్వంటీ ట్వంటీ ఫైవ్ ట్వంటీ అంటే వీళ్ళు ఎప్పుడు వస్తారు బయటికి? వీళ్ళు మే ట్వంటీ ట్వంటీ సిక్స్ ఆ ప్రాంతంలో మీరు వీళ్ళకి అయిపోతుంది. ఇప్పుడు జస్ట్ స్టార్ట్ అయింది, ఫైనల్ ఇయర్ అయితే స్టార్ట్ అయింది. Proving to be N I T Hamirpur strongest global tech technically Tesla, Amazon, Google, Microsoft, Disha, LinkedIn, Salesforce, Nvidia, Atlassian, Quizly ఇలాంటి మంచి మంచి కంపెనీస్ అయితే Samsung, Dell Technologies, Mass Works, Myntra, Accenture ఇలా మంచి మంచి కంపెనీస్ అయితే ఎన్ఐటి హమీర్పూర్కి వస్తాయి. This this is the presence is opening up exciting new pathway for student ready to take on the world. అది గుర్తుపెట్టుకుంటే రికార్డ్ బ్రేకింగ్ నంబర్స్ ఇక్కడ స్టూడెంట్స్కి this year more than fifteen students. అంటే ఈ- ఈ సంవత్సరము వచ్చిన ప్యాకేజ్ అంటే స్టార్టింగ్ వీళ్ళు బీటెక్ ఫస్ట్ సెమిస్టర్ ఫైనల్ ఇయర్లో స్టార్టింగ్లో ఉండారు. ఇంకా ఫైనల్ ఇయర్ అవటానికి ఇంకా టైం ఉంది. ఆఫర్ అబోవ్ ఫార్టీ ల్యాక్స్ పదిహేను మంది స్టూడెంట్స్కి పదిహేను మంది స్టూడెంట్కి నలభై లక్షల ప్యాకేజ్ వచ్చిందంట ఇక్కడ అమీర్పూర్లో. అందుకని అమీర్పూర్లో అమీర్పూర్ని కూడా మీరు రాడార్లో పెట్టుకొని, హమీర్పూర్ లొకేటెడ్ ఇన్ ఉత్తర హిమాచల్ ప్రదేశ్లో లొకేటెడ్, మంచి బ్యూటిఫుల్ ప్లేస్ అమ్మ, ఇబ్బంది ఏమీ లేదు. Over fifty students have secured package exceeding ముప్పై లక్షలు, అంటే యాభై మందికి ముప్పై లక్షల ప్యాకేజ్ వచ్చింది. తర్వాత పదిహేను మందికి నలభై లక్షల ప్యాకేజ్, ఒక స్టూడెంట్కి ఇప్పుడు three point four crore. Shared by Suryavanshi, director of N I T Hamirpur. These number reflect not just academic excellence but growing trust in the industry place, ఇండస్ట్రీలో ప్లేస్ ఇన్ our students. మరి ఐఐటి కంటే అదరగొట్టిన ఎన్ఐటి ప్లేస్మెంట్స్, ఐఐటి కంటే మరి దాటిపోయిన ఎన్ఐటి ప్లేస్మెంట్స్. మరి Professor Suryavanshi credited this success to relentless effort of students, the mem mentorship of faculty and institute strong this uh, strong ties with the industry leaders. He expressed confidence that even more high value offers are on the horizon. The N I T Hamirpur is poised to new placement records. New placement records అంటే ట్రెండ్ సెట్ చేసింది ఎన్ఐటి హమీర్పూర్ హమీర్పూర్ అయితే. But this placements are not only focus. Hamirpur is not uh, nurturing vibrant of ecosystems of innovation, research, entrepreneurship. We are preparing our students not just for jobs. వాళ్ళు ఆ స్టూడెంట్స్ జస్ట్ జస్ట్ జాబ్స్ కోసం ప్రిపేర్ అవ్వట్లేదు కానీ but future, said Surya Vanshi. Whether it's tackling tomorrow tech challenges or launching their own ventures, our students are ready అని వీళ్ళు ఐ ఎన్ఐటి డైరెక్టర్ ఈ విధంగా ప్రొఫెసర్ ఎన్ఐటి డైరెక్టర్ చెప్పడం అయితే జరుగుతుంది. మరి అదేవిధంగా చూసినట్టయితే this achievement like Aryan Mittal placement season that breaking all previous records. అసలు చరిత్రలోనే ఎంత మరి ఈ విధమైన హిస్టరీలోనే ఐఏ మరి ఎన్ఐటి హమీర్పూర్ హిస్టరీలోనే ఎంత ప్యాకేజీ తీసుకోలేదంట. N I T Hamirpur proving that the hills of Himachal and global dreams are being realized, the future of Indian tech is being shaped అని ఈ విధంగా మిత్ మిత్తల్ అయితే చెప్తున్నారు, ఆర్యన్ మిత్తల్. ఇది స్టూడెంట్స్ ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క రాడార్లో ఈ యొక్క డేటా ఎందుకు చెప్తున్నానంటే స్టూడెంట్స్ నోట్ డౌన్ చేసుకోండి. N I T Hamirpur, N I T Hamirpur is the number one place అమ్మ. ఇది ఐఐటీలకు మించింది హమీర్పూర్. మరి ఎన్ఐటి హమీర్పూర్ హిస్టరీలోనే అదరగొట్టిన ప్లేస్మెంట్స్, అది గుర్తుపెట్టుకుని ప్రతి ఒక్క స్టూడెంట్స్. మూడు త్రీ పాయింట్ ఫోర్ క్రోస్ ప్యాకేజీ హమీర్పూర్లో రావటం అంటే మంచి, ఇది కూడా మంచి అప్డేట్ అమ్మ. ఎన్ఐటి హమీర్పూర్ హిమాచల్ ప్రదేశ్లో ఉంటుంది, మంచి బ్యూటిఫుల్ ప్లేస్. మీరు ఎన్ఐటి హమీర్పూర్ని చూసినట్టయితే బ్యూటిఫుల్గా లొకేట్ అయ్యి ఉంటుంది. హ్యాపీగా హిమాచల్ ప్రదేశ్ అనేది తెలుసు కదా, మంచి టూరిస్ట్ ప్లేసు, హ్యాపీగా వెళ్ళి చదువుకోవచ్చు. నేను కూడా ఎన్ఐటి హమీర్పూర్లో చేరాలి అనే ఒక మరి మీలో ఆ యొక్క ఇది రావాలని మరి వీడియో చేయటం అనేది జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు చేరిన వాళ్ళు రెండు వేల ముప్పై మరి ట్వంటీ ట్వంటీ సిక్స్లో చేరిన వాళ్ళు ఈ ఫోర్ ఇయర్స్ అంటే ట్వంటీ థర్టీలో మీకు మీకు బీటెక్ అయిపోతుందమ్మా. ఇప్పుడు బీటెక్ అయిపోయిందంటే అప్పుడు ఎన్ని కోట్ల ప్యాకేజ్ వస్తుందో మనకు తెలియదు. After four years nobody can't guess. మనం after five years five crores రావచ్చు, సిక్స్ క్రోర్స్ రావచ్చు, ఎంతైనా రావచ్చు. అందుకని జస్ట్ ఫర్ మనము ఫైన్ ఫైండ్ ఎన్ఐటీస్ని మనం ఫిల్టర్ చేసి పెట్టుకోవాలి. ఫైండ్ హండ్రెడ్ మనకి ఎన్ఐటి తిరుచి అనేది నెంబర్ వన్, తిరుచి కానీ, సూరతకల్ కానీ, వరంగల్ కానీ, రూర్కెలా కానీ, ఎన్ఐటి హమీర్పూర్ కానీ. ఎన్ఐటి హమీర్పూర్ జస్ట్ ఇది టైర్ వన్ కూడా కాదు, ఇది టైర్ వన్ కాదు, టైర్ టూ అయినా కానీ ఇది టైర్ వన్ని మించిపోయింది, టైర్ వన్ ఎన్ఐటీని మించిపోయింది. భారీ ప్యాకేజీలు అయితే రావటం అయితే జరిగింది. ఇది స్టూడెంట్స్ ప్రతి ఒక్కరు కూడా జేఈఈ ట్వంటీ ఫస్ట్కి మనకి జనవరి ఎగ్జామినేషన్కి అందరూ సన్నద్ధం అవ్వండి. మన ప్రయత్నం మనం చేస్తే ఆటోమేటిక్గా ప్లేస్మెంట్స్ అవే వస్తాయి. అంతేగాని ప్లేస్మెంట్ కోసం మనమేం తాపత్రయపడేది ఏం లేదు. ఇక్కడ చూడండి, ఈసీఈ స్టూడెంట్ వచ్చారు అందరూ కూడా. మరి కంప్యూటర్స్, మరి సిఎస్సిఏఎంఎల్ అంటాడు, మరి అదేవిధంగా సిఎస్సి మెషిన్ లెర్నింగ్ అంటారు, సిఎస్సి డేటా సైన్స్ అంటారు. కానీ ఇక్కడ ఈసీఈ అంటే మన దగ్గర స్టూడెంట్ యొక్క క్యాలిబర్ని బట్టి కూడా ప్లేస్మెంట్స్ వస్తాయి, అది గుర్తుపెట్టుకోండి. ఈసీ అయినా హ్యాపీగా మీరు ఈసీ అనేది రెండు వైపులా పదును గల కత్తి వంటిది అనమాట, దాన్ని ఎటైనా వాడుకోవచ్చు. ఈసీ మరి సి సిఎస్సి అనేది ఓన్లీ వన్ సైడ్ పదునే ఉంటుంది, ఒక సైడ్ ఒక సైడ్ మాత్రమే షార్ప్నెస్ ఉంటుంది. ఈసీ అంటే రెండు సైడ్లు మన కత్తి ఉంటుంది కదా, రెండు సైడ్లు పదునుండే అవకాశం ఉంటుంది, ఎటైనా వెళ్ళొచ్చు. అందుకని ఈసీఈ కూడా మంచి ఆపర్చునిటీ, స్టూడెంట్స్ అనేవాళ్ళు మంచి స్టూడెంట్స్ అనేవాళ్ళు మంచి ఆపర్చునిటీ ఈసీఈ తీసుకోండి. నేను సిఎస్సి తీసుకోవాలి, సిఎస్సిలోనే ఉండాలంటే అది కాని పని, మీరు చూసుకోండి ఒకసారి. ఆల్ the best student. ప్రతి ఒక్కరు కూడా ఎన్ఐటి హమీర్పూర్ని కూడా మీ యొక్క రాడార్లో పెట్టుకోండి. రాడార్ అంటే ట్రాకింగ్లో పెట్టుకోండి. Students, parents especially. All the best student. Thank you, bye. This is me Ravikumar sir signing up. వీడియోని అయితే లైక్ చేయండి అమ్మా. లైక్ చేయకపోతే మీకు ఏమీ తెలియదు. వీడియోని లైక్ చేయాలి. ఎలాంటి నా కోసం కాదు, మీ యొక్క పిల్లల భవిష్యత్తు కోసం వీడియోని లైక్ చేయండి. All the best. Thank you, bye.